అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారి మద్యం బ్రాండ్ల గురించి ఇప్పటిదాకా రెండు తెలుగు రాష్ట్రాలకు మాత్రమే పరిమితమైంది. ఇప్పుడు దేశ విదేశాలకు కూడా తెలిసే పరిస్థితి. ఎందుకు అంటే ఆల్రెడీ ఇంగ్లాండ్కి ఇండియాకి టెస్ట్ సిరీస్ జరుగుతుంది. దాంట్లో భాగంగా రెండో టెస్ట్ ఆడటానికి మన వైజాగ్ ఇంగ్లాండ్ అభిమానులు వచ్చారు, అలాగే క్రికెటర్లు కూడా వచ్చారు. అందులో కొంతమంది వచ్చిన తర్వాత వైజాగ్లో మన ఏపీ మద్యాన్ని టేస్ట్ చేశారు. మన ఏపీ మద్యాన్ని టేస్ట్ చేయటం అంటే ఏంటో మనకు తెలుసు కదా, అనారోగ్యంతో ఆసుపత్రి పాలవటమే. యాజ్ it ఈజ్గా అదే జరిగింది. ఎప్పుడైతే ఈ టెస్ట్ క్రికెట్ కోసం వచ్చి ఆ ప్రజలు కానివ్వండి, ఆ ఇంగ్లాండ్ అభిమానులు కానివ్వండి, లేదా క్రికెటర్లు కానివ్వండి, కొంచెం మద్యం టేస్ట్ చేశారో దెబ్బతో వెళ్ళి ఆసుపత్రిలో పడుకున్నారు. అంతే. అందులోనూ వాళ్ళు కొద్దిగా బాయిలేరు కోడుల్లాగా ఉంటారు కదా, ఈజీగా వాళ్ళకి ఎక్కేసింది. అసలు మన మద్యం అంతేనే కల్తీ మద్యం సరే, అది మన రెండు రాష్ట్రాలకి తెలుసు అనుకోండి, బయటోడికి పెద్దగా తెలియదు. ఎందుకంటే బయటోడు వచ్చి తాగేదేముంది, తాగినా ఒకటి పూట రెండు పూటలు తాగి వెళ్ళిపోతారు. ఇప్పుడు తెలంగాణ వాళ్ళు ఏపీ మద్యం తాగుతారా? తాగరు. ఎందుకంటే ఏపీ మద్యంలో ఏముందో తెలుసు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూడా పక్క రాష్ట్రాల్లో టెస్టులు చేసి ఆ ల్యాబ్ రిపోర్టులు తీసుకొచ్చి ఉండాల్సిన దానికంటే కూడా ఎక్కువ మొత్తంలో ఉంది, ఇది తాగితే ఆ ఒంట్లో ఉన్న ఆర్గాన్స్ అన్నీ కూడా ఫెయిల్ అవుతాయి, మెదడు మీద దీని ప్రభావం పడుతుందని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. పట్టించుకున్నాడే వాడు, అమ్మేదే ప్రభుత్వం కదా, వేడే ప్రైవేట్ వాడు అమ్మితే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది, అమ్మేదే ప్రభుత్వం అయితే ఎవరు చర్యలు తీసుకుంటారు? ఆ మద్యాన్ని తాగిన క్రికెటర్లు పాపం ఈరోజు ఆసుపత్రి పాలయ్యారు. వాళ్ళు మద్యాన్ని తాగింది కూడా వాళ్ళే వీడియో విడుదల చేశారు, అది కూడా ఒకసారి చూడండి. ఇది ఈ వీడియో చూడండి, ఇది స్టేడియం వెనకమాల ఒక మద్యం షాపు, స్టేడియం వెనకమాలే చూడండి, కనపడింది కదా, మద్యం తాగుతున్నారు ఇంగ్లాండ్ క్రికెటర్లు వెళ్ళి షాప్లో కొనుక్కుంటున్నారు, వైన్ షాప్లో, లిక్కర్ షాప్. ఇదిగో చూశారు కదా, ఇది కూడా మేము మద్యం షాప్కి వెళ్ళామని చెప్పి ఒక ఇంగ్లాండ్కి చెందిన ఒక ట్విట్టర్ పేజ్లో, ఒక సోషల్ మీడియా ఖాతాలో పెట్టారు. అది కూడా చూడండి, ఇంగ్లాండ్స్ బర్మీ ఆర్మీ అని చెప్పి ఒక ట్విట్టర్ ఖాతా ఉంది. అందులో this lunch time bar in Vizag is amazing అని చెప్పి ఒక స్మైలీ బొమ్మతో ఒక ట్విట్టర్లో అయితే ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. దాదాపు 3 రోజుల క్రితం మాట ఇది పెట్టారు. అంటే అప్పటికే ఒక రోజు రెండు రోజులు తాగారు, వాళ్ళు వచ్చి వారం అయింది. 3 రోజుల క్రితం ట్విట్టర్లో పెట్టారు, ఇక్కడ బాగానే ఉంది. ఇది తాగిన తర్వాత ఏమైందో కూడా చూడండి, వాళ్ళే పెట్టారు. తాగిన తర్వాత ఏమైంది, ఆసుపత్రి పాలు పడ్డారు. ఇది కూడా అందులో వచ్చింది చూడండి, ఇంగ్లాండ్స్ బర్మీ ఆర్మీ అని చెప్పి ఇది కూడా అందులోనే ఉంది చూడండి. ఏమైంది, yesterday he was in hospital with food poison and dehydration అంట. ఫుడ్ పాయిజన్ అంటే ఇక్కడ వాళ్ళు తిన్న ఫుడ్ కాదు, మన మద్యం దెబ్బ అది. మన ఏదైతే ఏపీలో దొరికిన మద్యం ఉందో దాని దెబ్బ నేను ఇందాకే చెప్పాను, బాయిలేరు కోడుల్లాగా ఉంటారు కదా, సో అది చాలా స్పీడ్గా ఎఫెక్ట్ చేసింది. దీంతో ఏమైంది, అక్కడ కొడితే, అక్కడ మీ వైజాగ్లో మద్యం కొడితే దెబ్బకి వెళ్ళి ఆసుపత్రిలో పడాల్సిన పరిస్థితి. పైగా వీళ్ళే చెప్పారు చూడండి, discharged and straight to the ground to back the team అని చెప్పి ఆల్రెడీ టీంకి మళ్ళీ స్ట్రైట్గా టీం దగ్గరికి వెళ్ళిపోతున్నామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అంటే మన మద్యం ఎంత తీవ్రంగా ఉంటుంది అనేది ఇప్పుడు దాకా నేను ఇందాక అదే చెప్పా, రెండు తెలుగు రాష్ట్రాలకే తెలుసు. ఇది ఈ దెబ్బతో దేశ విదేశాలకు కూడా తెలుస్తుంది. వాళ్ళు కూడా చెప్పుకుంటారు, మేము ఇండియాలో ఒక ప్లేస్కి వెళ్ళాము, Andhrapradesh అనే ప్లేస్కి వెళ్ళాము, అక్కడ మేము ఇది తాగాము, తాగిన 2 రోజులకే మేము వెళ్ళి ఆసుపత్రిలో పడుకున్నామని చెప్పి అక్కడ కూడా కథలు కథలుగా చెప్పుకునే పరిస్థితి. ఎందుకంటే మరి జరిగింది ఉత్తినే వదిలేస్తారు ఆసుపత్రి పాలు, ఎక్కడెక్కడ తిరిగినా ఎప్పుడు ఆసుపత్రి పాలు అవని వాళ్ళు ఈరోజు వైజాగ్ మద్యం, ఏపీ మద్యం తాగేటప్పటికి దెబ్బకు ఆసుపత్రి పాలయ్యారు. గతంలో రాకేష్ మాస్టర్ కూడా మీరు గుర్తు చేసుకోండి ఒకసారి, ఆయన బీరు తాగి బూమ్ బూమ్ బీరు తాగి లైవ్లో ఏంట్రా బాబు ఈ బీరు తాగితే నాకు అంతా తిక్క తిక్కగా ఉంది, పిచ్చ పిచ్చగా ఉంది, మెంటలెక్కేస్తుంది, ఒళ్ళంతా ఏదోలాగా ఉందని చెప్పి స్వయంగా ఆయన లైవ్లోనే చెప్పాడు. ఆయన ఏపీలో ఉండి బూమ్ బూమ్ తాగి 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 చివరికి ఆయన ఏమయ్యాడో మనందరం చూసాం. అది ఏపీ మద్యం దెబ్బ. ఏపీ ఇప్పుడన్నా ఎవడన్నా నెలకి పున్నానికి అమావాస్యకి తాగితే ఆడి సంగతి ఏమో కానీ రెగ్యులర్గా ఏపీ మద్యం తాగేవాళ్ళు అనారోగ్యాన బారి పడటం ఖాయం. మీరు వివిధ ఆసుపత్రులకి వెళ్ళి చూడండి, ప్రతి ఆసుపత్రిలో కూడా ఈ మద్యం వల్ల వచ్చిన ఎఫెక్ట్లు ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ముందుగా ఈ పేగులకు సంబంధించి ఎక్కువ ఎఫెక్ట్లు వచ్చిన వాళ్ళందరూ ఆసుపత్రుల్లో ఎందుకు ఉన్నారా అంటే ఈ మద్యం ఎఫెక్టు చాలా తీవ్రమైన ఇది ఉంది. అందులో పూర్తిగా హానికర పదార్థాలు ఉన్నాయి. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ ఆధారాలతో సహా బయట పెట్టింది దీన్ని. వేరొక రాష్ట్రాల్లో ల్యాబ్ టెస్టులు చేయించి పెట్టారు అక్కడ. ఈ మద్యానికి ఊరు ఉండదో పేరు ఉండదో. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ మద్యం తయారవుతుంది? ఇది బయట నుంచి ఏ మద్యం లేదు, మొత్తం మన ఏపీలో తయారు మద్యమే, మొత్తం వైసీపీ నేతల సన్న తాగే కనుసన్నలు తయారయ్యే మద్యమే. జంగారెడ్డి కూడా ఏమైంది, ఎంతమంది చనిపోయారు ఒకసారి మద్యం తాగి కల్తీ మద్యం. అబ్బబ్బే కాదు అదేదో అదేదో అని చెప్పి అప్పుడు శానిటైజర్ తాగారు, లేకపోతే ఇంకోటి తాగారు అని చెప్పి రకరకాలుగా చెప్పారు. సో ఇలాంటి దారుణ పరిస్థితులు ఉన్నాయి. మరి 2 రోజులు 3 రోజులు ఉండి వెళ్ళిపోయే వాళ్ళ పరిస్థితే ఇంత ఘోరంగా ఉంటే రెగ్యులర్గా ఇక్కడే ఉండి తాగే ఏపీ వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉండాలి, వాళ్ళు ఎంత దారుణంగా ఉండాలి, వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా మారిపోయి ఉండాలి. సో ఈరోజు మద్యం దెబ్బతో మాత్రం మొత్తానికి ఇప్పుడు ఇది కూడా ఆసుపత్రిలో ఉన్నది. అంతకుముందు స్టేడియంలో ఉన్నాడు, తర్వాత ఆ దెబ్బకి వెళ్ళి ఆసుపత్రిలో పడ్డాడు. అంటే ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోండి. ఇప్పటికైనా ఏపీ ప్రజలు కొద్ది కళ్ళు తెరవండి. రాకేష్ మాస్టర్ని చూశారు, ఇప్పుడు ఇంగ్లాండ్ క్రికెట్ టీముని చూశారు, అనేక మంది ఆసుపత్రులు అడగండి పోనీ చెప్తారు డాక్టర్లు. డాక్టర్ల సజెషన్ ఏంటో తెలుసా, మందుల సంగతి దేవుడెరుగు కానీ ముందు ఈ మద్యం తాగటం మానేయండి, లేకపోతే మీరు ఆసుపత్రులకి 4-5 సార్లు వస్తారు, తర్వాత వచ్చే అవకాశం కూడా ఉండదు మీకు అని చెప్పి స్వయంగా ఏపీలో డాక్టర్లు చెప్పే పరిస్థితి. అంత దారుణమైన పరిస్థితులు ఏపీలో ఉన్నాయి. మద్యం అత్యంత ప్రమాదకరంగా ఉంది. ఈరోజు ఆ ఇంగ్లాండ్ ఏదో జగన్మోహన్ రెడ్డి దెబ్బ ఇంగ్లాండ్ టీం అబ్బా అన్నట్టు ఏపీ మద్యం దెబ్బకి ఇంగ్లాండ్ టీము కూడా ఆసుపత్రి పాలైందంటే ఇంతకంటే దౌర్భాగ్య పరిస్థితి ఉండదు. ఇప్పటికైనా మహిళలు ముఖ్యంగా, సరే జగన్మోహన్ రెడ్డి గారి మద్యపాన నిషేధం అన్నాడు, ఆ మద్యపాన నిషేధం చేశాకే ఓట్లు అడుగుతానన్నాడు, అవన్నీ ఎన్నికల సమయంలో చూసుకుందాం. ఎందుకంటే ఎన్నికలప్పుడు ఖచ్చితంగా మహిళలు నిలదీస్తారు. ఆ రోజు ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి, మహిళల మెడలో పుస్తులు తాకట్టు పెట్టి లేకపోతే ఆ భర్తలకు ఏదైనా అయితే వాళ్ళ మెడలో మాంగళ్యాలు తెంపేసి దారుణమైన పరిస్థితులు ఉన్నాయి, మారాలి, కాపురాల్లో చిచ్చులు పోవాలంటే మద్యాన్ని నిషేధించాలన్నారు. కాపురాల్లో చిచ్చుల సంగతి దేవుడెరుగు, మనిషే బతికే పరిస్థితి. మొన్నటి వరకు పోనీ నువ్వు అన్నట్టు కాపురాల్లో చిచ్చులు వస్తే వచ్చి ఉండొచ్చు, పోనీ డబ్బులు ఖర్చు అయితే అయ్యి ఉండొచ్చు. ఒకప్పుడు 500 రూపాయలు కష్టపడితే 100 150 తాగి మిగతా 350 400 ఇంటికాడ ఇచ్చేవాడు. ఇప్పుడు అదే 500 వస్తే 400 ఇక్కడ తాగాల్సి వస్తుంది, 100 రూపాయలు కూడా ఇంటికి ఇవ్వలేని పరిస్థితి, అలాంటి పరిస్థితి ఉంది.
కానీ మనిషి అయితే చచ్చిపోలేదు కదా గతంలో. అలాగనే మద్యం తాగమని నేను చెప్పట్లా, కాకపోతే గతంలో బాగానే ఉన్నారు కదా. రాకేష్ మాస్టర్ ఒక ఉదాహరణ, ఆయన చాలా క్లియర్గా చెప్పాడు. మన కళ్ళ ముందు ఏమైపోయాడో మనం చూసాం. ఎంతోమంది మద్యం బాబుల దగ్గర వీడియోలు ఉన్నాయి, వెళ్ళి యూట్యూబ్లో చూడండి. ఆ మద్యం తాగితే పిచ్చ పిచ్చగా ఉంది, ఎప్పుడూ లేని గొంతు మంట లేకపోతే కడుపు మంట, రకరకాల ఇదులు వస్తేనే మేము హాస్పిటల్కి వెళ్తున్నామని చెప్తున్నారు. కానీ తప్పని పరిస్థితుల్లో తాగుతున్నారు. పక్క రాష్ట్రాల నుంచే తెచ్చుకునేవారు. తెలంగాణ వాళ్ళు ఎవరు ఏపీ మద్యం తాగరు, వాళ్ళకి తెలుసు ఏపీ మద్యం ఏంటో. ఏదన్నా వస్తే ఒక పని చూసుకుని వెళ్ళిపోవడమే తప్ప, లేదా బార్డర్లోకి వచ్చి తాగేయడమే తప్ప వాళ్ళు ఎప్పుడు ఏపీ మద్యాన్ని తాగరు. అంత దారుణమైన పరిస్థితులు ఏపీలో ఉన్నాయి. కాబట్టి ఏపీలో మద్యం తాగే వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. అందులో హానికర పదార్థాలు ఉన్నాయి. అసలు మద్యమే హానికరం, అందులోనూ ఈ ఏపీ మద్యంలో పూర్తిగా హానికర పదార్థాలు ఉన్నాయి. ఈరోజు ఇంగ్లాండ్ టీము 2 రోజులు తాగినందుకు, వారం రోజులు వాళ్ళు ఉంది రెండో టెస్ట్ కోసం వచ్చి వారం ఉంటేనే 2 రోజులు తాగితేనే మూడో రోజు ఆసుపత్రి బెడ్ మీద పడ్డారు. సరే, వాళ్ళంటే కొద్దిగా బాయిలేరు కోళ్ళు కాబట్టి వెంటనే పడ్డారు. మీరు మహా అయితే నాటుకుంటే 4 రోజులు తట్టుకుంటారు, అంతకు మించి ఉండదు. మద్యం అనేది ఖచ్చితంగా ప్రమాదకరమే, ఏపీ మద్యం ఇంకా ప్రమాదకరం. కాబట్టి మద్యం బాబులు ఎప్పటికైనా ఏపీ మద్యాన్ని బంద్ చేయండి. జగన్మోహన్ రెడ్డి ఎలాగా బ్యాన్ చేయడు, కానీ మీకు కుటుంబం ఉంది, మీరు బ్రతకాలి, మీకు ఆరోగ్యంగా ఉండాలి, నా కుటుంబాన్ని చూసుకోవాలంటే మీ అంతటి మీరుగా ఏపీ మద్యం మానేయండి. లేకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఉంటాయి.